ఈరోజు మనం చాలా సెన్సిటివ్ క్వశ్చన్ దాని గురించి డిస్కస్ చేద్దాం. చాలామంది అడుగుతుంటారు, మనం గర్భంతో ఉన్నప్పుడు సెక్స్ చేయొచ్చా లేదా అని. ఈరోజు దాని గురించి డిస్కస్ చేద్దాం. మనం గర్భం గర్భం దాల్చినప్పుడు తొమ్మిది నెలలు ఉంటుంది. ఫస్ట్ మూడు నెలలలో ఏమవుతుంది అంటే ఆడవారికి కొంచెం వామిటింగ్స్ లాగా ఉండడం కానీ, లేదంటే గిడ్డినెస్ లాగా ఉండడం, లేకపోతే ఇలా వాళ్ళకు వీక్నెస్ లాగా ఫీల్ అవ్వడం, ఇలాంటివి ఉంటాయి కదా. ఆ టైంలో వాళ్ళ వాళ్ళకి సెక్స్ చేయడానికి అంత ఇష్టపడరు, వాళ్ళకు అంత డిజైర్ కూడా ఉండదు. ఆ వీక్నెస్లో వాళ్ళు చేయలేరు కాబట్టి మొదట మూడు నెలలు అవాయిడ్ చేస్తే బెటర్. తర్వాత మూడు నెలల్లో మనకు పద్నాలుగో వారం అలా దాటిన తర్వాత మెయిన్గా ఈ వామిటింగ్స్ అనేవి ఇవన్నీ మనకు స్టాప్ అయిపోతూ ఉంటుంది చాలామంది వరకు, ఒక నైంటీ పర్సెంట్ వరకు. ఇంకా ఆ టైంలో వచ్చే హార్మోనల్ చేంజెస్ వల్ల కొంచెం సెక్స్ డిజైర్ కూడా ఉంటుందన్నమాట. ఈ ఫస్ట్ ఈ మధ్యలో మూడు నెలలు మనం సెక్స్ చేసుకున్నా కూడా పెద్దగా ప్రమాదం ఏముండదు. ఇంకా లాస్ట్ మూడు నెలలు వచ్చేసరికి మన గర్భసంచి చాలా ఫాస్ట్గా గ్రో అవుతూ ఉంటుంది. ఆ టైంలో కొంచెం ఇబ్బంది ఉండడం, కొంచెం మళ్ళీ డిస్ట్రెస్ పెరగడం, ఇవన్నిటి వల్ల కొంచెం ఇబ్బంది ఉంటుందన్నమాట. ఆ లాస్ట్ త్రీ మంత్స్ వాళ్ళ వాళ్ళ ఫీజిబిలిటీ బట్టి చేసుకుంటే ఓకే. జనరల్గా మనకు ఏ టైంలో అయినా ప్రెగ్నెన్సీలో వాళ్ళకు ఏ ప్రాబ్లం లేనప్పుడు సెక్స్ చేసుకోవడం it's fine, దానివల్ల ఏముండదు అనమాట. కానీ కొన్ని కండిషన్స్లో ఏంటి అంటే సెక్స్ చెయ్యొద్దు అని చెప్తాము. అవి ఏ ఏ కండిషన్స్ అంటే మనకు ముందు రిపీటెడ్గా అబార్షన్స్ అయినా, లేకపోతే ముందు డెలివరీస్ నెలలు నిండకుండానే ఏడు నెలల్లో ఎనిమిది నెలల్లో డెలివరీ అవ్వడం, ఇలాంటి దాంట్లో. ఇంకా మనకు ఫస్ట్ మూడు నెలలు తర్వాత ప్రెగ్నెన్సీ త్రూఅవుట్లో కొంతమందికి బ్లీడింగ్ అవ్వడం, స్పాటింగ్ అవ్వడం ఉంటుంది. ఈ టైంలో కూడా మనం అవాయిడ్ మేము అవాయిడ్ చేయమని చెప్ చెప్తాము. ఇంకొక కండిషన్ ఏంటంటే మనకు మాయ కిందికా కిందిగా ఉంటుంది, ముఖద్వారం సైడ్ ఉంటుంది, దాన్ని ప్లసెంటా ప్రీవియా అంటాం. ఆ టైంలో కూడా సెక్స్ చేయడం అంత మంచిది కాదు, ఎందుకంటే ఆ ప్రెషర్ వల్ల సడన్గా బ్లీడింగ్ అయిపోయి తను డెలివరీకి ల్యాండ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటుంది. ఇంకొక కండిషన్ ఏంటంటే మనము ముఖద్వారం చిన్నగా ఉన్నప్పుడు దానికి కుట్లు వేసుకుంటాం అనమాట, సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అంటారు. దానికి మనం సర్వైకల్ ఎన్సర్క్లాజ్ అని స్టిచెస్ వేసుకుంటాం. అది ఉన్నప్పుడు కూడా మనం సెక్స్ చేయడం అవాయిడ్ చేయమని చెప్తాం. ఇవి మెయిన్ కండిషన్స్ అండి దేంట్లో అయితే మనం సెక్స్ చేయడం అవాయిడ్ చేయమంటాము. మిగతా కండిషన్స్లో ఇవన్నీ లేకుండా మీకు నార్మల్గా ఉంది, ఏం కాంప్లికేషన్స్ లేవు ప్రెగ్నెన్సీలో అన్నప్పుడు చేసుకోవడం బెటర్. ఇంకా చాలామంది అడుగుతుంటారు ఏ పొజిషన్ సేఫ్, ఏ పొజిషన్ బెస్ట్ అని. అలా పొజిషన్ మీద ఏం డిపెండ్ అవ్వదండి. కానీ లాస్ట్ త్రీ మంత్స్ ఏంటి అంటే గర్భాశ మనకు గర్భాశయం చాలా పెద్దగా ఉండడం వల్ల అది వెనకాల బ్లడ్ వెజల్స్ మీద మనకు ప్రెషర్ పడుతుంది. దానివల్ల ఏంటంటే మనకు రక్త సరఫరా గుండెకి వెళ్ళేది కొంచెం తగ్గుతుంది. సో ఫ్లాట్ పొజిషన్స్ అవాయిడ్ చేయడం best thing.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.